నమస్తే, welcome to A one T V Telugu News. Updates చూద్దాం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామంలో మొంథా తుఫాన్ కారణంగా పలు పంటలకు తీవ్ర నష్టం కలిగింది. కోత దశలో ఉన్న వరి చేను, మొక్కజొన్న, మునగ పంటలు ప్రభావితమయ్యాయి. ఉలిశెట్టి శ్రీను అనే రైతు తన ఎకరం పొలంలో పెట్టుకున్న మునగ తోట మంగళవారం రాత్రి కురిసిన వర్షం, బలమైన గాలి కారణంగా పాడైపోయింది. సుమారు నలభై వేల నుంచి యాభై వేల రూపాయల పెట్టుబడి పెట్టిన అకాల వర్షం వల్ల పంట పూర్తిగా నష్టపోయింది. తమకు నష్టపరిహారం అందించాలని కోరుతున్నారు.
మాది జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామం అండి. నిన్న కురిసిన వానకి, గాలికి, విపరీతమైన గాలికి ములగ తోట ఎకరం వేయడం జరిగిందండి. ఎకరం తోటలో సుమారుగా సగం సుమారుగా నష్టం ఏర్పడిందండి. ఇందు కారణంగా ప్రభుత్వం వారిని అన్న సహాయ సహకారం అందించి వ్యవసాయమే జీవనాధారంగా జీవిస్తున్నాం మేము. దీని గురించి ప్రభుత్వం సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నామండి. రాత్రి వేసిన వానకి గాలికి ములగ తోట శుభ్రం విరిగిపోవడం జరిగిందండి. దాని గురించి కానీ వ్యవసాయమే జీవనాధారంగా జీవిస్తూ ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి డబ్బులు అప్పు తీసి తెచ్చి వ్యవసాయం మీద పెట్టామండి. ఈ నలభై నుంచి యాభై వేలు వరకు ఎకరానికి ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు తీవ్రంగా నష్టపోవడం జరిగిందండి. ఎందుకని మాకు వ్యవసాయమే జీవనాధారంగా మేము జీవిస్తున్నాం. అందుకని ప్రభుత్వం మాకు తక్షణమే సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నామండి. మాకు వ్యవసాయమే మాకు మెయిన్ జీవనాధారం అండి. అందుకని మేము రెండో పని చేయటం కూడా మాకు ఇంచుమించుగా తెలదు. ఈ జీవనమే ఇదే మాకు ఉపాధి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నామండి.
అకాల వర్షం కారణంగా.